కాస్త క్రేజ్ రాగానే బుద్ధి వక్ర మార్గం పడుతోంది. కక్కుర్తి పనులు, చిల్లర వేషాలతో చేతులారా ఇమేజ్ డ్యామేజ్ చేసుకుంటున్నారు. అసలు ఈ యూట్యూబర్లకు ఏమవుతోంది? రీసెంట్ గా హర్షసాయిపై రేప్ కేసు సంచలనంగా మారితే ఇప్పుడు మరో యూట్యూబర్ పై కేసు తెరపైకొచ్చింది. ఫోక్ సింగర్ గా ఫేమస్ అయిన మల్లిక్ తేజ అత్యాచార ఆరోపణలు ఎదుర్కొంటున్నారు. జగిత్యాల పోలీసులు దీనిపై విచారణ చేస్తున్నారు. Breaking News మనం చూస్తున్నాము. ఫోక్ సింగర్ గా, రైటర్ గా, సాంస్కృతిక సారథి ఉద్యోగి మల్లిక్ తేజ్ కు మంచి గుర్తింపు ఉంది. అయితే దాని వెనుక చీకటి కోణం ఉందంటూ అతనితో పనిచేసిన యువతి ఆరోపిస్తోంది. తనపై మల్లిక్ తేజ అత్యాచారం చేశాడని పోలీస్ స్టేషన్లో కేసు పెట్టింది. తనను బ్లాక్ మెయిల్ చేసి అత్యాచారం చేశాడని ఫిర్యాదులో పేర్కొంది. ఈ విషయంలో తన కుటుంబ సభ్యుల్ని కూడా దూషించాడని ఆమె ఆరోపిస్తోంది. యూట్యూబ్ లో తన పాటలతో సూపర్ గా సక్సెస్ అయిన మల్లిక్ తేజ ఇప్పుడు దీనికి ఏం ఆన్సర్ చెప్తాడు, ఈ ఆరోపణలపై ఏమంటాడు అనేది ఇప్పుడు కీలకంగా మారింది. పూర్తి వివరాలు అందించడానికి మా ప్రతినిధి సంపత్ ఫోన్ లైన్ లో సిద్ధంగా ఉన్నారు. సంపత్, ఒక యువతి కంప్లైంట్ చేసినట్టుగా తెలుస్తోంది. కంప్లైంట్ లో ఇంకా ఏం పేర్కొంది? మల్లిక్ తేజ ఎలా రెస్పాండ్ అవుతున్నారు? ఇప్పటివరకు ఏమైనా రెస్పాండ్ అయ్యారా?
అంటే నిన్న సాయంత్రం 6 గంటల ప్రాంతంలో సదరు యువతి జగిత్యాల పిఎస్సీలో ఫిర్యాదు చేసింది. ఈ మల్లిక్ తేజ ముఖ్యంగా పాటలు రాస్తుంటాడు, యూట్యూబ్ సంబంధించిన పాటలు పాడుతుంటాడు. అతను పాటలు పాడమే కాదు, పాటలు కూడా రాస్తుంటాడు. ఈ అమ్మాయి కూడా అతనితో జానపద గేయాలు పాడుతూ వస్తున్నారు. గత 5 సంవత్సరాల్లో ఇద్దరి కాంబినేషన్ లో జానపద గేయాలు రిలీజ్ అవుతున్నాయి. ఈ క్రమంలో వీళ్ళు ఓన్ గా యూట్యూబ్ అయితే పెట్టుకున్నారు. గత కొన్ని రోజులుగా మల్లిక్ తేజ్ వేధిస్తున్నాడు, మానసికంగా, శారీరకంగా, లైంగికంగా వేధిస్తున్నట్టు కూడా అమ్మాయి ఆ ఫిర్యాదులో పేర్కొంది. పేర్కొన్న వెంటనే కూడా తనకు అత్యాచార యత్నాన్ని కూడా ఒడిగట్టాడు, చాలాసార్లు ఇబ్బంది పెట్టాడు, మానసికంగా వేధించినట్టు కూడా అమ్మాయి ఫిర్యాదులో పేర్కొని పోలీసులకైతే ఫిర్యాదు చేసింది. పోలీసులు కూడా అన్ని కోణాల్లో విచారణ చేపట్టి ఆ మల్లిక్ తేజ పైన కూడా రేప్ కేసు కూడా నమోదు చేయడం అయితే జరిగింది. ప్రస్తుతానికైతే అతను పరారులో ఉన్నాడు. ఈ అమ్మాయి కూడా మీడియాతో మాట్లాడడానికి నిరాకరిస్తున్నారు. ఎందుకంటే తను ఈ విషయాన్ని కూడా మాట్లాడలేదు, పోలీసులకు ఫిర్యాదు చేశారు. వాస్తవాలను కూడా త్వరలో బయట పడతాయని కూడా అమ్మాయి స్పష్టమైతే చేసింది. పోలీసులు అతని కోసమైతే గాలిస్తున్నారు. గతంలో వీరు ఎన్నెన్ని యూట్యూబ్ పూర్తి స్థాయిలో విచారణ చేపడుతున్నారు. అంతేకాకుండా వీళ్ళు ట్రూప్ సంబంధించిన కొంతమందిని పోలీసులు అయితే విచారణ చెప్పి ప్రస్తుతానికి కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. మళ్ళీ గాలిస్తున్నారు. అమ్మాయి మాత్రమే మీడియా ముందు మాట్లాడడానికి నిరాకరిస్తున్నారు.
రైట్ సంపత్, ప్రస్తుతం యువతి కంప్లైంట్ చేసింది మల్లిక్ తేజపై. ఆయన అత్యాచారం చేశారు, నన్ను బెదిరించారు, ఈవెన్ మా కుటుంబ సభ్యులను కూడా దూషించాడంటూ కంప్లైంట్ చేసింది. యూట్యూబర్గా తను చాలా పాపులర్, పాటలు రాస్తూ ఉంటాడు. కానీ ఈ యూట్యూబర్స్ ఈ మధ్యకాలంలో ఏం జరుగుతోంది, వీళ్ళపై అనేక కేసులు నమోదవుతున్నాయి. రీసెంట్ గానే మనం చూసాం హర్ష సాయి ఇన్సిడెంట్. ఇప్పుడు మరొక యూట్యూబర్ పై ఒక యువతి కంప్లైంట్ చేసింది. ఈమె కూడా ఒక ఫోక్ సింగర్ మల్లిక్ తేజలానే, మల్లిక్ తేజతో కలిసి పాటలు పాడింది, అనేక పాటలు పాడింది. 5 years నుంచి కూడా వీళ్ళిద్దరూ పాటలు పాడుతున్నారు, యూట్యూబ్లో అప్లోడ్ చేస్తున్నారు, మంచి వ్యూస్ వస్తున్నాయి, మంచి పేరు సంపాదించారు. అయితే సడన్ గా ఇప్పుడు యువతి ఒక కంప్లైంట్ చేసింది పోలీసులకు, తనపై అత్యాచారం చేసి బ్లాక్మెయిల్ చేసి అత్యాచారం చేశాడని, ఇంకా నా కుటుంబ సభ్యుల్ని కూడా దూషించాడు, బెదిరించాడు అంటూ మల్లిక్ తేజపై ఫిర్యాదు చేసింది. దీనిపై పోలీసులు దర్యాప్తు జరుపుతున్నారు.